మతిమరుపు సమస్య తరచూ వేధిస్తుందా? అయితే దీన్ని తగ్గించేందుకు కొన్ని సహజమైన మార్గాలను అనుసరించాలి. జ్ఞాపక శక్తిని మెరుగుపరిచే మరియు మెదడు ఆరోగ్యాన్ని కాపాడే ముఖ్యమైన 16 చిట్కాలు ఇవి. మెదడుకు వ్యాయామం చేయండి. Puzzles, sudoku, chess, crossword puzzles వంటి మెదడు కసరత్తులు చేయండి. కొత్త భాష లేదా సంగీత వాయిద్యం నేర్చుకోండి. మెదడును చురుగ్గా ఉంచుతుంది. మనసుపై ఒత్తిడిని తగ్గించండి. అధిక ఒత్తిడి మెదడుపై ప్రతికూల ప్రభావం చూపిస్తుంది. ధ్యానం, యోగా లేదా ప్రాణాయామం చేయడం మంచిది. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోండి. మెదడు శక్తిని పెంచే ఆహారాలు తీసుకోవాలి. అలాగే ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకున్నట్లయితే తప్పకుండా మతిమరుపు సమస్యను నివారించవచ్చు. Vitamin B12, omega 3 fatty acids ఎక్కువగా ఉండే ఆహారాలు బాదం, వాల్నట్, చేపలు, అవిసె గింజలు, మెంతులు, ఆకుకూరలు మెదడుకు మేలు చేస్తాయి. పండ్లు, జామ, ద్రాక్ష, అరటి, యాపిల్ మెదడు ఆరోగ్యానికి మంచివి. శరీరంలో డిహైడ్రేషన్ ఉంటే మతిమరుపు ఎక్కువగా ఉంటుంది. రోజుకు 8 నుంచి 10 గ్లాసులు నీరు తాగడం అవసరం. తగినంత సరైన నిద్ర ఉంటే మీ మెదడు రిలాక్స్ అవుతుంది. రోజుకు కనీసం 7 నుంచి 8 గంటలు నిద్రపోవాలి. సరైన నిద్ర లేకపోతే మెదడు చురుకుగా ఉండదు. పైగా మతిమరుపు పెరిగే అవకాశం ఉంటుంది. వాకింగ్ అండ్ వ్యాయామం చేయండి. నిత్యం 30-40 నిమిషాలు వాకింగ్, జాగింగ్ లేదా యోగా చేయడం మెదడు క్రియాశీలతను పెంచుతుంది. శరీరంలో రక్త ప్రసరణ మెరుగుపడి మెదడుకు ఆక్సిజన్ సరఫరా పెరుగుతుంది. మద్యం, పొగ తాగడం మెదడు పనితీరును దెబ్బతీసి మతిమరుపును పెంచుతుంది. దీన్ని తగ్గిస్తే మెదడు ఆరోగ్యం మెరుగవుతుంది. ప్రతిరోజు ఎక్కువగా చదవండి, అలాగే రాయండి. రోజు కొత్త విషయాలు చదవడం, డైరీ రాయడం వంటి అలవాట్లు మెదడును ఉత్తేజితం చేస్తాయి. కథలు, వార్తలు, పుస్తకాలు చదవడం జ్ఞాపకశక్తిని పెంచుతుంది. కొత్త భాష, కొత్త హాబీ నేర్చుకోవడం మెదడును యాక్టివ్గా ఉంచుతుంది. శరీరానికి అవసరమైన విటమిన్లు పొందండి. మెదడుకు అవసరమైన vitamin B12, vitamin D, iron స్థాయిలు సరిపోతున్నాయా అని పరీక్షించుకోండి. తక్కువగా ఉంటే ఆహారం లేదా సప్లిమెంట్స్ ద్వారా పొందాలి. జీలకర్ర లేదా బ్రాహ్మి కషాయం తాగండి. వయసు పెరిగే కొద్దీ మనుషులు తమ పని సమయాన్ని తగ్గించుకోవడం వల్ల మెదడుకి ఆలోచించే అవసరం తగ్గుతుంది. అందుచేత మెదడు పనితీరు సామర్థ్యం తగ్గుతుంది. దీంతో అనేక రకాల మానసిక సమస్యలు ఎదురవుతాయి. అందుచేత బరువు భారం లేని కథలు, వార్తలు, పుస్తకాలు చదవటం ద్వారా జ్ఞాపక శక్తిని పెంపొందించుకోవచ్చు. Puzzles, sudoku, chess, crossword puzzles వంటి మెదడు కసరత్తులతో మతిమరుపును తరిమి కొట్టవచ్చు. అలాగే ఈ తరం యువకులకు కూడా ఈ సమస్య ఉంది. మీరు 30-40 నిమిషాలు వాకింగ్, జాగింగ్ లేదా యోగా చేయడం మెదడు క్రియాశీలతను పెంచుతుంది. సో ఇవేవి ఖర్చు లేని తేలిక మార్గాలు. ఇక వీటిని అనుసరించటం మీ బాధ్యత.